హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎప్పట్లానే ఈరోజు కూడా ఇంకో ప్రత్యేకంగా అయిన డిఫరెంట్ అయిన వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ప్రత్యేకత అలాగే డిఫరెంట్ అని చెప్పి లవంగ మొగ్గలు చూపిస్తున్నానని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ లవంగ మొగ్గలతో మాల అయితే కట్టాలనుకుంటున్నానండి. అలాగే ఈ మాల ఏంటంటే మా ఇంట్లో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఉన్నారనమాట. సో ఆయనకైతే నేను ఈ మాల కట్టాలి అని అనుకుంటున్నాను అనమాట అండి. సో ఇలా కట్టాలనుకునేటప్పుడు లవంగ మొగ్గలకి కొంచెం మనం ఏంటంటే చూసుకుని తీసుకోవాలన్నమాట అండి. సో ఏంటంటే దాని కాడ మనకి గుచ్చేటప్పుడు కాస్త వెడల్పుగా ఉన్నది చూసుకుని తీసుకున్నాం అనుకోండి, మనం గుచ్చుకునేటప్పుడు మనకి చెదురు అవ్వదన్నమాట అండి. సో ఇంకోటి ఏంటంటే ఇలా పువ్వుతో ఉన్నది మాత్రమే తీసుకోవాలండి, లేకపోతే అలా పువ్వుతో లేనిదైతే తీసుకోకూడదనమాట. ఎందుకంటే మనకి నానబెట్టి గుచ్చేటప్పుడు కొన్ని పోతాయి, గుచ్చిన తర్వాత కొన్ని పోతాయి. కాబట్టి గుచ్చిన తర్వాత పోయిన వాటిని అయితే మనం ఏమీ చేయలేమండి. కాకపోతే మనం గుచ్చడానికి ముందు ఎంచుకుని తీసుకున్నవైతే మాత్రం ఖచ్చితంగా మగ్గుండేదైతే మాత్రమే తీసుకోవాలన్నమాట అండి. సో ఇలా మగ్గున్నది ఏంటంటే కనీసం మనకి ఒక 4-5 గంటలు నానాలన్నమాట అండి. అలా నానినప్పుడు మాత్రమే మనకి లవంగ మొగ్గ అంతా కూడా మనకి సూదికి మనం గుచ్చాము అని అంటే, మాల కడుతున్నాము అని అంటే కనుక మనకి ఈజీగా ఉంటుందన్నమాట. సో దీంతో ఏంటంటే నేనైతే కిస్మిస్ కూడా తీసుకున్నానండి. ఎందుకంటే ఒక 10 లవంగ మొగ్గలు వేసి అలాగే ఒక 4-5 కిస్మిస్ వేసి మాల అయితే నేను కట్టాలి అని అనుకుంటున్నాను అనమాట. సో ఈ మాల వల్ల ఉపయోగం ఏంటి, ఇలా కట్టి వేసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అనేది ఎవరికైనా డౌట్ ఉండొచ్చండి. కాకపోతే ఏంటంటే మనం భక్తి అనేది ఏ రూపంగా అయినా భగవంతుడికి చూపించవచ్చండి. కొందరు బంగారు పువ్వులతో చేస్తారు, ఇంకొందరు వెండి పువ్వులతో చేస్తారు, ఇంకొందరు మట్టి పువ్వులతో చేస్తారు, ఇంకొందరు మామూలు పువ్వులతో చేస్తారు. అలాగే కొందరు డ్రై ఫ్రూట్స్తో చేస్తారు, ఇంకొందరు ఫ్రూట్స్తో చేస్తారు, ఇంకొందరు ఇలా లవంగ మొగ్గలు అలాగే యాలక్కాయలు ఇలా రకరకాల వాటితో పూజ అయితే చేయొచ్చండి. అంతేకాదండి, ముత్యాలతో చేస్తారు, పగడాలతో చేస్తారు, రత్నాలతో చేస్తారు. భగవంతుడు ఇచ్చిన ప్రతీదీ కూడా భగవంతుడికి పూజనీయమేనమాట అండి. అంటే భగవంతుడు మనకి ప్రసాదించిన ప్రతీదీ కూడా భగవంతుడికి సమర్పించడంలో తప్పైతే లేదు అని నేను అనుకుంటున్నాను అనమాట. అంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ నాకు తెలిసి నాకు కొంత అవగాహన ఉన్నది ఆ విషయాలను మాత్రమే నేనైతే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. నాకు వీటి మీద పూర్తి అవగాహన అయితే లేదు. నేను నా భక్తిపూర్వకంగా నేను నా భగవంతుడిని ఎలా పూజిస్తున్నాను అనే విషయాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే ఈ విషయాలు అయితే చెప్తున్నాను అనమాట అండి. ఇంకోటి ఏంటంటే అంతేకాకుండా ఇలా లవంగ మొగ్గలే కాదండి, యాలకులే కాదు, అలాగే రుద్రాక్షలు అవనివ్వండి, అలాగే లక్ష్మీ గవ్వలు అవనివ్వండి, అలాగే మిరియాలతో అవనివ్వండి, అలాగే తెల్ల ఆవాలు కూడా మనకి హోమాల్లో అది వేస్తారండి. సో ప్రతి దానికి కూడా మనకి ఒక్కొక్క ఉపయోగం అనేది ఉంటుందన్నమాట. అంటే ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం బాగా కొంచెం కూలంకుషంగా ప్రతి విషయాన్ని డీప్గా అబ్జర్వ్ చేస్తే వేటి వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉంటాయి అనేది కూడా మనకు తెలుస్తుందన్నమాట. కాకపోతే ఈ వీడియోలో మనం చెప్పుకోతగ్గది లవంగ మొగ్గలు కాబట్టి ఈ లవంగ మొగ్గలు ఎందుకు ఉపయోగం భగవంతుడికి సమర్పించడం వలన అని అంటే గనక మనకి ఎలాంటి ఉపయోగం ఉంటుంది అంటే గనక శత్రు వినాశనానికి లవంగ మొగ్గల్ని ఉపయోగిస్తారనమాట అండి. సో శత్రు వినాశనం అని అంటే గనక ఫస్ట్ మనందరికీ స్ట్రైక్ అయ్యేది ఏంటి అంటే ఎదురుగా ఉన్న వ్యక్తులు మనకు నచ్చని వాళ్ళు ఎవరున్నారో సో వాళ్ళందరూ కూడా ఏదో అయిపోతారు అని అనుకుంటామండి. సో అదైతే ఇక్కడ ఏం జరగదండి. అట్లాంటి ఏవి మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. శత్రువులు అని అంటే కనుక మన లోపలున్న ఈర్ష, అసూయ, రెండు కోపం, తర్వాత చూడలేనితనం, తర్వాత మనకన్నా వాళ్ళు ఎదుగుతున్నారు అనే ఒక లోపల ఉండే ఒక గిల్ట్ అనమాట అండి. సో ముందు మనలో మనం మార్పు తెచ్చుకున్నాం అనుకోండి, సో ఎదురుగా అప్పుడు శత్రువులు అనేవాళ్ళు ఉండరనమాట అండి. సో ఏంటి అంటే ఏమండి ఇన్ని చెప్తున్నారు మీకు కోపం లేదా అంటే నేను కోపడిన సందర్భాలు ఉన్నాయి, నేను అరిచిన సందర్భాలు ఉన్నాయి, నేను గొడవలు పడిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవన్నీ అయినప్పటికీ కూడా నేనేంటి అంటే చాలా వరకు నేను రియలైజేషన్ అవుతున్నాను. ఇలా చాలా రియలైజేషన్ అయిన తర్వాతే నేను ఈ టాపిక్ అయితే నేను మీ ముందు పెడుతున్నాను అనమాట అండి. నేనైతే కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నమ్ముతానండి. ఎందుకంటే మన నోటితో మనం ఏం చేసామో అది ఎదుటి వ్యక్తికి అయితే తాకదు, సోకదు. అది కూడా ఎవ్వరు మాట్లాడిన మాటకు వాళ్ళే బాధ్యతలు, ఎవరు చేసిన పనులకి వాళ్ళే కర్మ అనుభవించాలి తప్ప మనం చేసిన కర్మకి వేరే వాళ్ళు కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, బంధువర్గం కానీ ఆ కర్మను తీసుకోరనమాట. సో ఒక భుజం మీద చిత్రగుప్తుడు ఉంటాడు, ఒక భుజం మీద యమధర్మరాజు ఉంటాడు. సో మనం చేస్తున్నాము ఏ పని ఎవ్వరు చూడట్లేదు అని మనం అనుకుంటాం, కానీ చేసే పని ప్రతిదీ కూడా వాళ్ళైతే ఎప్పటికప్పుడు ఒక్క సెకండ్ కూడా తూచి లేకుండా చిట్టా అయితే రాసేస్తారనమాట. సో మనం చేసిన కర్మని మనం ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన జీవితంలో జరుగుతున్న మార్పులకి, అలాగే మన జీవితంలోకి వచ్చి వెళ్ళిపోయిన మనుషులే అవనివ్వండి, మన జీవితంలో జరిగే ప్రతి పని కూడా మనం ఈ జన్మలో మనకి ఊరికనే అయితే రావండి. గత జన్మ సంబంధాలే ఈ జన్మ వరకు పాకుతూ వస్తాయన్నమాట. అంతేకాదండి, ఈ జన్మ సంబంధాలు వచ్చే పై జన్మలకు కూడా అలా సర్కిల్ కింద తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇలా నేను చెప్పిన ప్రతి విషయం మీ అందరికీ నచ్చాలని కూడా నాకైతే లేదు. అది ఎవరి జీవితం, ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళకి మాత్రమే సొంతమండి. తర్వాత ఈ మాల ఇలా కట్టడం వలన నాకైతే ఏంటంటే, నేను మా ఇంట్లో ఉన్న స్వామికి ఇలా లవంగ మొగ్గలే కాదండి, అలాగే యాలకులే కాదు, అలాగే అంజీర్ అవనివ్వండి, ఇలా రకరకాల వాటితోటి, అలాగే ఫ్రూట్స్ తోటి కూడా చాలాసార్లు అష్టోత్తరం అది చేశానన్నమాట. నాకెందుకో అలా ఇష్టం కాబట్టి అది నేను ఎందుకో తీసి వీడియో పెట్టాలి అని అనుకున్నాను కాబట్టి పెడుతున్నాను అనమాట. సో ఇలా మాల కట్టడానికి కొంత టైం అనేది ఉంటుంది కాబట్టి ఈ టైం అనేది అంటే మాల ఎవరికి రాదండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు కట్టుకుంటారు. అలాగే ఇప్పుడు నేనైతే లవంగ మొగ్గలు నానబెట్టి సూది దారంతో గుచ్చుతున్నాను అనమాట. ఇలా నానబెట్టకుండా కూడా ఏంటంటే మాల మనం పూలను ఎలా అయితే కడతామో అలా కూడా కట్టి వేసుకోవచ్చు. ఇది ఎవరి ఇష్టం మీద, ఎవరి భక్తి మీద వాళ్ళకి ఆ విధంగా డిపెండ్ అయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే లవంగ మొగ్గలు ఇన్ని అన్ని అనేది లెక్క అయితే ఏమీ లేదండి. ఆ స్వామికి మనం సమర్పించుకునే మూర్తి ఏ సైజులో ఉన్నారు అనే దాని మీద ఒక ఐడియా ఉంటే కనుక మాల మనం ఏ పొడవు కావాలి అనే అంచనా వేసుకుని మాల అయితే తయారు చేసేసుకోవడమేనండి. మీ అందరికీ ఇంకో డౌట్ కూడా వచ్చే ఉండొచ్చండి. సో ఇలా మాలలు కట్టి వేసిన తర్వాత ఉన్నన్ని రోజులు ఉంటుందండి, తీసేసిన తర్వాత ఏం చేయాలి? సో ఇలా తీసేసిన తర్వాత నేనేం చేస్తాను అనేది చెప్తానండి. మా ఇంట్లో ప్రతి వారం లఘు హోమాలు అనేవి చేస్తూ ఉంటాం అన్నమాట. సో అలా హోమం చేసినప్పుడు ఆ హోమంలో వాడేస్తామండి. లేకపోతే మీకు అలా హోమం చేసుకునే అవకాశాలు లేదు అనుకునే వాళ్ళు పారే నదుల్లో అయినా కలిపేయచ్చు. నా వరకు నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, భగవంతుడి దగ్గర నుంచి వచ్చిన ప్రతిదీ మనకి ప్రసాదంతో సమానం కాబట్టి ప్రసాదాన్ని ఎలా అయితే తింటామో వీటిని కూడా అలాగే తినచ్చు అనేది నా అభిప్రాయం అండి. అంటే తినొచ్చు అన్నాం కదా అని చెప్పి ఇవన్నీ మసాలా సరుకులు కదా అని చెప్పి నీసు మాంసాలకు వాడేస్తానంటే అదంత మంచిది కాదు అనేది నా ఉద్దేశం అండి. వాడుకునే విధంగా వాడుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఇలా చాలా విషయాలు అయితే చెప్పుకుంటూ మాల అయితే పూర్తయిపోయిందండి. మాల అయితే చాలా అంటే చాలా అందంగా వచ్చిందనమాట. నాకెందుకు ఇలాంటి మాలలు వేయడం, అలాగే రకరకాలుగా స్వామివారికి అయినా అమ్మవారికి అయినా అష్టోత్తరం చేయడం అనేది నాకు భలే ఇష్టం అనమాట. జనరల్గా మా ఇంట్లో మా పిల్లలు కూడా ఏమంటారంటే, నీకు పూలు కనిపిస్తే వెంటనే వాటిని కోసేసి అష్టోత్తరం చేసేస్తావు అని అంటారు. నాకు జనరల్గా పువ్వు కనిపిస్తే కోసి తలలో పెట్టుకోవాలనే ఇంట్రెస్ట్ కన్నా కూడా భగవంతుడికి ఎందుకో ఆ పువ్వులతో అష్టోత్తరం చేసేయాలి అనేది బాగా ఒక ఇంట్రెస్ట్, నాకు ఎందుకో తెలియదు అది. సో ఫైనల్గా అయితే మాల అయితే రెడీ అయిపోయిందండి. రేపొద్దున స్వామివారికి అలంకరించినప్పుడు మాల ఎలా ఉంటుంది అనేది చూడాలన్నమాట.
మా ఇంట్లో ఉన్న వేణుగోపాల స్వామికి అయితే చామంతి పువ్వులతో అష్టోత్తరం చేశానన్నమాట అండి. అష్టోత్తరం చేసిన తర్వాత చామంతి పువ్వుల మాల కూడా వేసి ఆ మాల పైన ఈ లవంగ మొగ్గలు కిస్మిస్తో కట్టిన మాల ఏదైతే ఉందో ఆ మాల అయితే వేసాను అనమాట అండి. ఎందుకంటే పసుపు పువ్వుల మధ్యలో ఇలాంటి బ్రౌన్ కలర్ మాల వేసామనుకోండి చాలా అందంగా కనిపిస్తాడు కూడా స్వామి కూడా. ఈ రెండోది ఏంటంటే మనం లవంగ మొగ్గలు నానబెట్టడం వల్ల ఆ వాసన ఏదైనా పోతుందా అంటే కనుక అలా వాసన అయితే పోదండి. ఆ లవంగ మొగ్గల స్మెల్ కూడా మంచి స్మెల్లే వస్తుంది. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ స్వీటీ.